Hi friends, good morning అందరికీ. ఈరోజు డ్యూటీకి బయలుదేరి వచ్చేసాను. ఇప్పుడు ఆల్రెడీ ఆరు గంటల నలభై నిమిషాలు టైము. పికప్ టైం వచ్చేసి ఏడు గంటల పదిహేడు నిమిషాలకి ఇచ్చారు. నేను ఆల్రెడీ పికప్ పాయింట్కి వచ్చేసినాను ఆల్రెడీ. ఇంకా CNG పట్టించుకోవాలి కాబట్టి సిఎన్జికి అయితే వెళ్తున్నాను. కాకపోతే రెగ్యులర్గా వెళ్తాను కదా కన్మంగళకి, అక్కడికైతే నేను వెళ్ళలేదు. ఇప్పుడు వేరే దగ్గరికి వెళ్తున్నాను, అంటే మండూరు అనమాట. మండూరుకి వెళ్ళి అక్కడ CNG పట్టుకొని ఇప్పుడు మళ్ళీ వాపస్ రావాలి. నేను కన్మంగళకి ఎందుకు వెళ్ళలేదంటే అక్కడ ఒక్కొక్క రోజు ఒక్కొక్క పంపులోనే పడతాడనమాట. అలా పట్టినప్పుడు ఏమవుతుందంటే బండ్లు ఎక్కువ ఉన్నప్పుడు లేట్ అవుతుంది. అందుకని ఇక్కడ మండూరులో అయితే బండ్లు అయితే తక్కువ ఉంటాయి. అందుకని నేను ఇప్పుడు మండూరుకి వెళ్తున్నాను. రూట్ మార్నింగ్ అయితే వర్షం పడుతుంది చూడండి. మార్నింగ్ అయితే చూడండి వర్షం ఎలా పడుతుందో. అంటే స్టార్ట్ అయింది నాలుగు నాలుగున్నర నుంచి అయితే స్టార్ట్ అయింది. అప్పటి నుంచి అయితే కంటిన్యూగా ఇట్లా పడతానే ఉంది వర్షము. మార్నింగ్ బండి కడుగుదామన్నా కూడా వర్షం పడుతుంది కాబట్టి ఇంక కడిగేది ఏంది లేని టైర్లు మాత్రం క్లీన్ చేసుకొని, అందులోనూ నైట్ ఇంటికి వచ్చేటప్పుడు అయితే వర్షం ఎక్కువ పడింది. అంటే మా ఏరియాలో పడలేదు, వేరే ఏరియాలో పడింది. ఇంక అందుకని ఆ డోర్లు, సైడ్ డోర్లు, తర్వాత అట్లే టైర్లు అయితే క్లీన్ చేసుకున్నాను. ఇదే మండూరు అనమాట. ఇప్పుడు వస్తుంది కదా ఊరు, అదే మండూరు. ఊరు దాటుతానట్లే పెట్రోల్ బంక్ వస్తుంది, అంటే భారత్ పెట్రోల్ బంక్. అందులోనే CNG ఫిట్ చేసేసారనమాట. అక్కడికైతే వెళ్ళి CNG పట్టించుకోవచ్చు. ప్రెషర్ కూడా ఇక్కడ బాగా ఇస్తారు కన్మంగళ కన్నా. చూద్దాము ఎంత పడుతుంది ఏమనేది. ఆల్రెడీ ఒక పాయింట్ ఉంది, రిజర్వ్కి వచ్చేసింది ఆల్రెడీ. ఇప్పుడు ఎన్ని కేజీలు పడుతుందో చూడాలి. ప్రెషర్ ఉంటే బాగా దగ్గర దగ్గర ఒక ఎనిమిది కేజీలు అయితే పట్టచ్చు. చూద్దాం ఎన్ని కేజీలు పడుతుంది ఏమనేది. ఈ ఊరు దాటుకుంటానట్లే మనకి లెఫ్ట్ సైడ్లో వస్తుంది బంక్ అది. ఆ బంక్లో అయితే పట్టించుకోవాలి ఇప్పుడు. ఇది మామూలుగా ఇంతకుముందు వీడియోస్లో అయితే చూపించాను. ఇది ఎయిర్పోర్ట్కి వెళ్ళే రోడ్ అనమాట. అంటే ఫ్రంట్ గేట్ కాకుండా బ్యాక్ గేట్ నుంచి వెళ్తుంది కదా బూదిగెరే, తర్వాత బ్యాక్ గేట్, ఎయిర్పోర్ట్ బ్యాక్ గేట్కి అయితే వెళ్తుంది ఇది. ఈ రూట్ ఆల్రెడీ ఒకసారి చూపించాను, కాకపోతే ఎయిర్పోర్ట్ వరకు అయితే చూపిలే. ఇదే రోడ్లోనే ఒకసారి పికప్కి అయితే వెళ్ళాను కదా, అప్పుడు చూపించాను. అదే ద్రాక్ష తోట అంతా చూపించాను కదా ఒకసారి, అదే రోడ్ అనమాట ఇది. మనకి కన్నమంగళ అయితే ఇంటి దగ్గర నుంచి ఒక ఏడు ఏడు కిలోమీటర్లు అట్లా వస్తుంది. దానిపైన ఇది ఒక కిలోమీటర్ లేదా ఒకటిన్నర కిలోమీటర్ ఎక్కువ ఉంటుంది అంతే. మనకి దానికన్నా ఇదే బెస్ట్ కదా అంటే అని చెప్పి వచ్చేసాను. ఎందుకంటే అక్కడ వెహికల్స్ కూడా ఎక్కువ ఉంటాయన్నమాట. వెహికల్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి లేట్ అయిపోతుంది. అందులోనూ ఒకే పంపులోనే పడుతున్నారు కాబట్టి లేట్ అయిపోతుంది. అక్కడ క్యూలో నిలబడేంత సేపటికి ఇక్కడ పట్టించుకొని ఆల్రెడీ రిటర్న్ వెళ్ళిపోవచ్చు. చూద్దాం, ఒక్కోసారి చెప్పలేము, ఇక్కడ కూడా క్లోజ్ ఉంటుంది అంటున్నారు.
మార్నింగ్ టైంలో అయితే ఒక్కొక్కసారి క్లోజ్ చేస్తారు. అంటే క్లోజ్ అంటే క్లోజ్ కాదు, అప్పటికే ఇంకా ఆన్ చేసిండ్రు అంటానని చెప్పి చెప్ చెప్తుంటారు. కానీ చూద్దాం, ఇప్పుడైతే నేను దగ్గరికి వచ్చేసాను. మీకు కనిపిస్తుండొచ్చు చూడండి, అక్కడ లెఫ్ట్ సైడ్లో భారత్ పెట్రోలియం, అదే బంకులోనే CNG బంకు. వర్షం ఇంకా ఎన్ని రోజులు ఉందో తెలీదు, కాకపోతే రోజు అయితే కొంచెం కొంచెం పడుతూనే ఉంది. రోడ్ అంతా కొంచెం ఖరాబ్ అయిపోయింది. బంకకైతే వచ్చేసాము. బండ్లు అయితే రెండు బండ్లు ఉన్నాయి. తొందరగా అయితే అయిపోతుంది. CNG పడుతున్నారులే, మనకి ఇబ్బంది ఏం లేదు. పట్టించుకొని అయితే ఇంకా వెళ్ళిపోవడమే. ప్రెజర్ ఎంత ఉందో తెలియదు, చూడాలి ఇప్పుడు. CNG అయితే పట్టుకునేసాను. కన్నమంగళ కన్నా ఇదే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. ప్రెజర్ కూడా చాలా బాగుంది. ఏడు కేజీల అంటే ఏడు పాయింట్ ఎనిమిది కేజీలు అయితే పట్టింది ఇప్పుడు నాకు. మామూలుగా ఫుల్ ట్యాంక్ ఖాళీ అయిపోతే కన్నమంగళలో ఏడున్నర కేజీ పడుతుంది, ఏడు పాయింట్ నాలుగు ఏడు పాయింట్ ఐదు అంతే పడుతుంది. దానికి మించి పోదనమాట. ఎంతే ప్రెషర్ ఉన్నా కూడా, కంప్రెషర్ ఆన్లో ఉన్నా కూడా దానిపైన పోదు. ఇక్కడైతే కంప్రెషర్ ఆన్లోనే ఉంది, పర్వాలే, ప్రెషర్ అయితే బాగానే ఉంది. ఇప్పుడు జీరో చేశాను, ఎన్ని కిలోమీటర్ల వరకు పాయింట్ పోతుందో చూద్దాం. మామూలుగా ఆడ కన్నమంగళలో పట్టుకుంటే అక్కడ స్టార్ట్ చేసుకొని బంక్ నుంచి బయట వచ్చే లోపలే ఒక పాయింట్ వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే చూద్దాము. నేను ఇటు నుంచి ఇటు జీరో చేశాను, ఇటు నుంచి పికప్ పాయింట్ అయితే ఎంత దూరం వస్తుందో చూడాలి. ఇక నేను ఈ ఏరియాలో ఎక్కడన్నా బండి పికప్ ఇక్కడికే వస్తాను సిఎన్జికి. ఇంకా కన్నమంగళ అయితే స్కిప్ చేసేస్తాను. అక్కడేమన్నా అంటే కన్నమంగళ, కాడుగోడి ఆ ఏరియాలు ఇస్తే మాత్రమే అక్కడికి వెళ్తాను పట్టుకునే CNG. అది కూడా మార్నింగ్ రష్ లేకపోతే పట్టుకోవచ్చు. జన అదే బండ్లు ఏమన్నా ఎక్కువ ఉన్నాయంటే కష్టం అయిపోతుంది. అది ఒక్కొక్క పంపులోనే వేస్తుంటారు ఒక్కోసారి. పొద్దున్నే క్లైమేట్ అయితే చాలా బాగుంది చూడండి, చల్లగా బాగుంది, వర్షం పడుతూ సూపర్గా ఉంది అయితే క్లైమేట్. కాకపోతే ఇంకొక మైనస్ పాయింట్ ఏమంటే నాకు ఎన్నిసార్లు తుడవాలో ఏమో నాకైతే తెలియదు. ఈరోజు ఈ వర్షం పడిందంటే ఇది ఒక పని పడుతుంది మాకు ఎక్కువ. అంటే రెండు మూడు సార్లు అయినా బండి తుడుచుకుంటూనే ఉండాల. పికప్కి వెళ్ళినప్పుడు అంటే ఒక్కొక్క డ్యూటీ చేసినప్పుడల్లా బండి నీట్గా తుడుచుకుంటుండాలి. లోపల కూడా అయితే మ్యాట్లు ఫుల్ గలీజ్ పడిపోతాయి. ఎందుకంటే ఇంకా ఎంప్లాయీస్ అంతా ఎక్కినప్పుడు దిగినప్పుడు ఆ బురద అంతా కాళ్ళు కట్టుకొని వస్తాయి కదా, ఆ బురద అంతా మ్యాట్లకైతే అంటుకొని ఉంటుంది, అది కూడా తుడచాలి. నేనైతే రెండు రోజులకు ఒకసారి మ్యాట్లు అయితే కడుగుతుంటాను. ఆ బురద ఉంటుంది కాబట్టి రెండు రోజులకు ఒకసారి అయితే క్లీన్ చేయాలి. ఈ రోడ్లో హెవీ వెహికల్స్ కూడా ఎక్కువ వెళ్తుంటాయి చూడండి, లారీలు కూడా. ఇది దేవనల్లి మెయిన్ రోడ్డు కాబట్టి ఇది ఈ రోడ్లో కూడా ఎక్కువ వెహికల్స్ వెళ్తుంటాయి. వామ్మో, ఇంత లాంగ్ ట్రైలర్ని ఓవర్టేక్ చేయాలంటే చాలా కష్టము.
స్కూల్ బస్సులు కూడా వెళ్తున్నాయి, అందులోనూ వెహికల్స్ ఎక్కువ. లెఫ్ట్లో ఓవర్టేక్ చేద్దామంటే లెఫ్ట్లో దూరేస్తున్నాడు, రైట్కి వెళ్దామంటే జాగా సాలదు. ఓకే, వెళ్ళిపోవచ్చు ఎట్లో గట్ల, పర్వాలేదు. బంక్ నుంచి అయితే జీరో చేశాను. బంక్ నుంచి పికప్ పాయింట్కి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో చూడాలి. నాకు తెలిసి దగ్గరే, దానికన్నా అయితే బెస్ట్ ఇది మెయిన్ రోడ్ అనమాట. అక్కడికి వెళ్ళాలంటే కోనదాస్పురంలో ఎన్ని స్పీడ్ హంపులు ఎక్కి దిగి వెళ్ళాలో, అందులో ఎంత టైం లేట్ అవుతుందో. నాకైతే దీనికే ప్రిఫరెన్స్ ఇస్తా ఇప్పుడు. ఇంతకుముందు అంటే ఒక్కొక్కసారి మార్నింగ్ టైంలో ఉండలేదు, అందుకని నాకు అంత ఐడియా రాలేదు ఇక్కడ. కానీ ఈరోజు చూద్దామని చెప్పి వచ్చానమాట. అయితే పర్లేదు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ ఏరియాలో ఏమైనా పికప్ ఇచ్చినారంటే మాత్రం నేను ఇక్కడికే వస్తాను సిఎన్జికి. చూడండి, రెండు కిలోమీటర్లు వచ్చినా కూడా ఒక పాయింట్ కూడా పోలేదు. ఆల్రెడీ అక్కడ కన్మంగళలో అయితే ఒక్క పాయి ఒక కిలోమీటర్ వచ్చినా కూడా పాయింట్ అయితే ఎగిరిపోతుంది. అందుకని నన్ను అడిగితే ఇదే బెస్ట్ అనమాట. ఇక నుంచి నేను ఇక్కడికే వచ్చేస్తాను. రోజు ఈ ఏరియాలో మాత్రం పికప్ ఇస్తే మాత్రం రోజు ఇక్కడికే వచ్చేస్తాను నేను. ఇక బట్రల్లి ఆ ఏరియాలో ఏమైనా ఇచ్చినారంటే ఇంకా నైట్ అక్కడ ఐటీఐ గేట్లోనో కేఆర్పురంలోనో ఫిల్ చేయించుకొని వస్తాను. అక్కడ బట్రల్లి మేడీలకి అయితే వెళ్తాను. ఎందుకంటే ఆ ఏరియాలో లేదనమాట CNG బంకు. ఉండాది కానీ అక్కడ కంప్రెషర్ లేదు. డైరెక్ట్ వెహికల్ నుంచి, అంటే వెహికల్లో లోడ్ చేసుకొని వస్తారు కదా, వెహికల్ నుంచి డైరెక్ట్గా బండ్లకి వేస్తారనమాట. అట్లా అప్పుడు ఏమవుతుందంటే ఆ వెహికల్లో ఫస్ట్ స్టార్టింగ్ వెహికల్ పెట్టినప్పుడు మనకి ప్రెషర్ అయితే బాగుంటుంది. తర్వాత పోను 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 బండ్లు బండ్లు పడుతుంటారు కదా, పోను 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 అయితే ప్రెషర్ తగ్గిపోతుంది. నా అక్కడైతే నాకు తెలిసి వన్ ఫిఫ్టీ కంటే ఎక్కువ ప్రెషర్ ఉండదు. వన్ ఫిఫ్టీ ఉందంటే కనుక మనకి నాలుగైదు పాయింట్లు ఇంకా తక్కువే చూపిస్తుంది ట్యాంక్లో. అందుకని అక్కడైతే పట్టించుకోము. ఏమన్నా ఎమర్జెన్సీకి అంటే నైట్ ఏమన్నా పట్టించుకునే లేట్ అయిపోయో, లేదా మార్నింగ్ ఏమన్నా పట్టించుకునే టైం లేకనో, అట్లా టైంలో అయితే ఎంత మాత్రమన్నా రాని పట్టించుకుంటాము. తర్వాత డే టైంలో ఎక్కడన్నా పికప్కి వెళ్ళినప్పుడు అక్కడ పట్టుకుంటాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, పికప్ పాయింట్కి అయితే దగ్గరికి వచ్చేసాను. ఇంకా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. నెక్స్ట్ అప్డేట్ అయితే చూసాము, ఎక్కడికి వేస్తారు పికప్ ఏమనేది నీకు మా నెక్స్ట్ అయితే అప్డేట్ ఇస్తాను. ఇప్పుడే డ్యూటీ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా లేట్ అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలు, తొమ్మిదిన్నరకు అయితే కావాల్సి ఉండింది డ్యూటీ, ఇది కంప్లీట్ కావాల్సి ఉండింది. తొమ్మిది యాభై ఐదుకి అయితే అయింది. ఎందుకంటే నేనేం చేశానంటే మారతహళ్లి తులసి థియేటర్ రోడ్డు పోకుండా సర్వీస్ రోడ్డుకి అయితే వెళ్ళిపోయాను అనమాట. తులసి థియేటర్ రోడ్డు ట్రాఫిక్ ఉంది కొద్దిగా అని సిగ్నల్కి వెళ్ళిపోయాను. ఆ సిగ్నల్ అరగంట సిగ్నల్ దాటడానికే, సారీ అర్ధ కిలోమీటర్ సిగ్నల్ దాటడానికే అరగంట పట్టింది. అందుకని లేట్ అయిపోయింది. ఇంకా ఇంకో కంపెనీ డ్యూటీకి అయితే వెళ్ళాలి.
వీటి నుంచి ఎంతసేపు చూపిస్తుంది? పది గంటల పంతొమ్మిది నిమిషాలకైతే పికప్ టైం ఇచ్చారు. పది గంటల పదమూడు నిమిషాలు అయితే చూపిస్తుంది ఇటు నుంచి పికప్ లొకేషన్కి. నేనైతే కొంచెం స్పీడ్గానే వెళ్ళాలి. ట్రాఫిక్ అయితే కొంచెం తక్కువే, పర్లేదు. కాకపోతే నేను ఆ సిగ్నల్కి వెళ్ళి లేట్ చేసుకున్నాను అనమాట. తులసి థియేటర్ రోడ్ పైన వెళ్ళిపోయినంటే ఆల్రెడీ ఇప్పటి ఇప్పటికి ఎప్పటికో అయిపోయి నేను పికప్ లొకేషన్ కూడా వెళ్ళిపోయేవాడిని. మార్నింగ్ నుంచి టిఫిన్ కూడా తినలే నేను. పొద్దున్నే అయితే టిఫిన్ తిందాం అనుకున్నా కానీ ఎంప్లాయ్ అయితే పది నిమిషాలు తొందరగా వచ్చేసారు. ఇంకా వచ్చేసారు కదా, ఇంకా ఏం చేసే లేదని చెప్పి ఇంకా టిఫిన్ తినే కూడా టైం లేకుండా ఉంటే అట్లా పికప్ చేసుకొని వచ్చేసాను. సరే ఎలాగా తొందరగా అయిపోయింది కదా, నెక్స్ట్ రెండో పికప్ లొకేషన్కి వెళ్ళి అక్కడ తిందాం అనుకుంటే అక్కడ కూడా కుదరలే తినడానికి. ఇంకేం చేయలేం, ఒకేసారి మధ్యాహ్నం అంతా తినడం. ఇంకా ఇంక ఇప్పుడు తినడానికి కూడా కుదరదు. లాగిన్ అయితే పదకొండు గంటల లాగిన్ అయిపోతుంది. పదకొండు గంటలకైతే లాగిన్ చేసేసి పదకొండున్నర అట్లయితే నేను ఇంకా ఒకేసారి తింటాను. ఇంకా వీటి నుంచి ఐదు కిలోమీటర్లు ఉంది కరెక్ట్గా ఆ పికప్ లొకేషన్కి. ఐదు కిలోమీటర్లు పదమూడు నిమిషాలు అయితే చూపిస్తుంది. అక్కడ కొంచెం మధ్యలో ట్రాఫిక్ అయితే ఉంది మారతల్లిలో. చూడాలి, ఒకవేళ మెయిన్ రోడ్ ఏమన్నా ట్రాఫిక్ ఉందంటే సర్వీస్ రోడ్కి అయితే తీసుకొని వెళ్ళిపోతాను. నేను తులసి థియేటర్ రోడ్లో వెళ్ళిపోయినంటే ఇంత టెన్షన్ లేకుండా ఉంటాడు నాకు. ఆన్ టైం అయితే పికప్ చేసుకొని వచ్చేసింది. పికప్ పొద్దున్నే ఎనిమిదిన్నర అయితే కన్నా ఎనిమిది ఇరవైకే అయిపోయింది. రెండో పికప్ వచ్చేసి తొమ్మిది మూడు నిమిషాలకు ఉండింది, ఆరాంగా ఉండింది. నలభై ఐదు నిమిషాలు అయితే టైం ఉండింది నాకు. నేను తులసి థియేటర్ రోడ్లో పోకుండా సర్వీస్ రోడ్డు మారతల్లి సిగ్నల్కి అయితే వెళ్ళాను కదా, దానివల్ల కొంచెం లేట్ అయిపోయింది. ఇక్కడ చూడండి కొంచెం ట్రాఫిక్ ఉంది ఇక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర అయితే. ఇక్కడ మెట్రో కన్స్ట్రక్షన్ నడుస్తుంది కదా, రోడ్డు అయితే కొంచెం వెడల్పు తగ్గించేశారనమాట. ముందర బ్యారికేడ్లు పెట్టి వెడల్పు ఉన్నింది తగ్గించేశారనమాట. దానివల్ల ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయ్యింది ఇక్కడ. అక్కడ ఏదో మెట్రో వర్క్ చేస్తున్నారు, మధ్యలో అయితే రోడ్ మధ్యలో అయితే ఆపుకున్నారు ఒక వెహికల్, దానివల్ల ట్రాఫిక్ అనుకుంటా.
సర్వీస్ రోడ్డు వెళ్ళిపోయినా ఆ పక్క రైట్ తీసుకొని వెళ్ళేవాళ్ళము. కాకపోతే తెలియదు కదా, ఇందాకైతే సర్వీస్ రోడ్డుకి వెళ్ళి అలాగే తగలపోయినాను అనమాట. అక్కడ మీకు కనిపిస్తుందో లేదో తెలీదు, పైన అయితే ఏదో వర్క్ చేస్తున్నారు, కింద వెహికల్ నిలబెట్టుకొని లిఫ్ట్ ద్వారా ఏదో పని చేస్తున్నారు అక్కడ. దానివల్లనే ట్రాఫిక్. అది రోడ్డు మధ్యలో ఆపుకున్నారు. ఇంకా వెహికల్స్ అన్నీ లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి కదా, రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి వచ్చేవాళ్ళు కూడా ట్రాఫిక్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, రైట్ సైడ్లో లిఫ్ట్ వెహికల్ నిలబెట్టుకున్నారు చూడండి, దీనివల్లనే ట్రాఫిక్. ఇది ఏమన్నా నైట్ టైం చేసుకోకుండా డే టైంలో ఇలా చేసుకుంటారు వీళ్ళు. పోలీస్ ఆయన కూడా వచ్చి తిమ్మని చెప్తా ఉన్నాడు, లెఫ్ట్ సైడ్లో ఉన్నాడు. ఇంక ఇక్కడ నుంచి రోడ్ అయితే ఖాళీగానే ఉంది, చూడాలి ఎంతసేపు పడుతుందో. ఆన్ టైంకి వెళ్ళినా మనకేం ఇబ్బంది ఏం లేదు, కాకపోతే కొంచెం తొందరగా వెళ్తే టిఫిన్ ఏమన్నా తినొచ్చునేమో అని ఒక ఇది, కానీ కుదరదులేండి. ఇంకా నేను వెళ్ళి పికప్ టైంకి వాటికి వెళ్ళేసరికి సరిపోతుంది ఇంకా టైము. కానీ రూట్ కూడా చిన్న బండి రూటే వేసాడు కంపెనీ వాళ్ళు, ఎంప్లాయీస్ తక్కువ ఉన్నారంటని చెప్పి చిన్న బండి రూటే వేసారు నాకు. ముగ్గురు వేసారు, ముగ్గురు వేస్తే మనకి చిన్న బండి రేటే వేసారనమాట. చూడండి లెఫ్ట్ సైడ్లో, అప్పుడే నేను అక్కడే ఆ రోడ్లోనే వెళ్ళాను. తులసి థియేటర్ రోడ్లో వెళ్ళి ఉంటే నేను తొందరగా వెళ్ళి వచ్చేసేవాడిని. ఇప్పుడు చూడండి ట్రాఫిక్ ఎంత ఉందో అక్కడ కనిపిస్తుంది కదా, ట్రాఫిక్ ఎంత ట్రాఫిక్ ఉందో. సుమారు ఒక్క ఒకటిన్నర కిలోమీటర్ అయితే ట్రాఫిక్ నిలబడి ఉంది. ఆ సిగ్నల్ కూడా ఛాన్సే వదల వదలట్లేదు. ఒక నాలుగైదు బండ్లు లేదా పది బండ్లు అట్లా పాస్ అవ్వగానే మళ్ళీ సిగ్నల్ ఆఫ్ చేస్తున్నాడు. దానివల్ల ట్రాఫిక్ అయితే ఎక్కువ అయిపోయింది అనమాట. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో చూడండి. ఆ సిగ్నల్ అయితే అంత లేట్ అయిపోయింది నాకు. అయితే మారతహళ్లి అండర్ పాస్ క్రాస్ చేస్తున్నాను ఇప్పుడు. ఇది క్రాస్ చేస్తానట్లే నెక్స్ట్ సర్వీస్ రోడ్ తీసుకునేస్తాను. మెయిన్ రోడ్ కొంచెం ట్రాఫిక్ ఉంది, ఎందుకంటే ముందర యూటర్న్ చేసే దగ్గర అయితే ట్రాఫిక్ ఉంది. ఆ రైట్ సైడ్ అటుపక్క ట్రాఫిక్ ఉంది కాబట్టి యూటర్న్ కూడా కొంచెం ట్రాఫిక్ ఉంటుంది. అందుకని నేను ఏం చేశానంటే మారతహళ్లి అండర్ పాస్ ఇప్పుడు దాటేసాను కదా, ఇక్కడ ముందర లెఫ్ట్ తీసుకొని సర్వీస్ రోడ్లు అయితే తీసుకొని ముందర లెఫ్ట్కి వెళ్ళాను, లోపలికి వెళ్ళాలి నేను. మెయిన్ రోడ్ అయితే నేను అవాయిడ్ చేస్తాను, మెయిన్ రోడ్ నేను వెళ్ళే అంత లేదు. మెయిన్ రోడ్ అవాయిడ్ చేసి ఇప్పుడు నేను సర్వీస్ రోడ్కి అయితే వెళ్ళాలి.
ఈ బస్సుల వాళ్ళు ఎక్కడంటే అక్కడ ఆపుకునేస్తూ ఉంటారు. అది కూడా రోడ్లలోనే, నడి రోడ్లలోనే ఆపుకునేస్తుంటారు ఒక్కోసారి. వాళ్ళ వల్ల కూడా ట్రాఫిక్ ఎక్కువ అవుతుంటుంది. చూసారు కదా ఎట్లా ఆపుకునేసినారు. ఇప్పుడు ఈ బస్సు ముందర అయితే నేను లెఫ్ట్ తీసుకోవాలి. బస్సే కదులుతుందిలేండి. ఇక్కడైతే లెఫ్ట్ తీసుకొని సర్వీస్ రోడ్ అయితే వెళ్ళిపోతాను. మెయిన్ రోడ్ అయితే కొంచెం ట్రాఫిక్ ఉంది, చూపిస్తాను అక్కడ కూడా ట్రాఫిక్ ఉండేది. నేను సర్వీస్ రోడ్ అయితే ఖాళీగా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు, ఒక రెండు నిమిషాలు వెళ్ళిపోవచ్చు. ఇక ఇక్కడ నుంచి అయితే ఎనిమిది నిమిషాలు అయితే చూపిస్తుంది. పది గంటల అంటే చెప్తా, పది గంటల పద్నాలుగు నిమిషాలు రీచింగ్ చూపిస్తుంది. పర్లేదు, ఒక ఐదు నిమిషాలు ముందుగానే అయితే వెళ్ళిపోవచ్చు నేను. సర్వీస్ రోడ్ అయితే ఖాళీగానే ఉంది, కాకపోతే అక్కడక్కడ ఏదో వర్క్ చేస్తున్నారు, దానివల్ల రోడ్లు అంతా తవ్వి పెట్టేశారనమాట. మెయిన్ రోడ్ కూడా ఖాళీనే చూపిస్తుంది, కాకపోతే యూటర్న్ దగ్గర కొంచెం కొంచెము ట్రాఫిక్ ఉంది. నాకు అదే ఎలాగైనా ఇదే బెస్ట్ అనిపిస్తుంది ఒక్కోసారి. చూడండి అక్కడ తవ్వి పెట్టేశారు ఏదో, మోస్ట్లీ ఇది బెస్కామ్ వాళ్ళదేనో ఏమో, బెస్కామ్ వాళ్ళదేదో వర్క్ నడుస్తుంది ఇక్కడ, అందుకని అయితే తవ్వి పెట్టేశారు అక్కడక్కడ. ఇక్కడ కూడా తవ్వి పెట్టేశారు చూడండి. ఏదో మిషన్ ఉంది కదా, ఆ మిషన్ అయితే లోపల సొరంగం అయితే చేస్తుంది అనమాట. అంటే ఆ కేబుల్ లాగేదానికి ఏదో అదే బెస్కామ్ వాళ్ళది కేబుల్ లాగేదానికి అలా సొరంగం హోల్ మాదిరి పెడుతుంది అనమాట. ఇక్కడ కూడా అదే చేశారు చూడండి. మొత్తం అంతా రోడ్డు అక్కడక్కడ అక్కడక్కడ తవ్వి పెట్టేశారు. ఇక్కడే చెప్పాను కదా, యూటర్న్ రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఇక్కడ ట్రాఫిక్ అవుతుంది అప్పుడప్పుడు. ఇక్కడ ఏదో గొడవ జరుగుతుంది చూడండి, యాక్సిడెంట్ ఏమైనట్టుంది. పోలీసు వాళ్ళంతా వచ్చి ఏదో మాట్లాడుతున్నారు అక్కడ. నేను ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి. ఇంక ఇక్కడ నుంచి అయితే దగ్గర పికప్ పాయింట్ అయితే నేను ఇంకా లొకేషన్ దగ్గరికి వచ్చేసాను కాబట్టి లొకేషన్ చూపించలేను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో కంప్లీట్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.
డ్యూటీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ పార్కింగ్ కూడా వచ్చేసాను. ఆకలి అవుతుంటే భోజనం అయితే చేసేసాను. అంటే పొద్దున్నే తినలేదు కదా, పొద్దున్నే టిఫిన్ కూడా తినలేదు, అందుకని వచ్చి ఇప్పుడు తినేసాను. ఆకలి దంచి కొట్టేసింది అయితే తినేసినాను. ఇంకా రెస్ట్ తీసుకోవడం. ఇంకా డ్యూటీ అయితే మూడున్నర డ్యూటీ వేస్తారు, ఇంకా అయితే డ్యూటీ రాలేదు. ఇంకంతవరకు అయితే కొంచెం గ్యాప్ ఉంటుంది కాబట్టి మధ్యలో కొంచెం రెస్ట్ తీసుకోవడమే. నైట్ నేను ఇంటికి పోయేసరికి పదకొండు గంటలు అయింది. తిని పనుకునేలకు అంతా పదకొండు పదకొండున్నర అయిపోయింది. ఇంక ఇప్పుడు పడుకోవడం అంతే ఇంకా.